హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే నిన్నటి ఎపిసోడ్లో సీత కాంతారా క్లేన్ కు చీఫ్ గా విన్ అయింది కదా. సో ఇవాళ ఎపిసోడ్ లో సో కాంతారా క్లేన్, శక్తి క్లేన్ లో ఎవరెవరు ఏ సభ్యులు ఉన్నారో ఏంటో, ఆ టీం ఎలా ఫామ్ అయింది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో శక్తి క్లేన్ శక్తి క్లేన్ చీఫ్ గా నిఖిల్ అండ్ కాంతారా క్లేన్ చీఫ్ గా సీత ఉంటారు. సీత ఏమో కాంతారా క్లేన్ యొక్క హారాన్ని ధరించి గద్దెపై కూర్చోమని చెప్తారు bigboss. సో ఇద్దరు కూర్చుంటారు, నిఖిల్ అండ్ సీత ఇద్దరు కూర్చుంటారు గద్దెల పైన. సో ఇప్పుడు bigboss మిగతా ఇంటి సభ్యులందరికీ ఎవరు ఏ క్లెయిన్ లో చేరాలనుకుంటున్నారు, సో bigboss ఇంటి సభ్యులందరికీ ఒక ఛాన్స్ ఇస్తారు. మీరే ఏ క్లెయిన్ లో ఉండాలో మీరే డిసైడ్ డిసైడ్ చేసుకోండి, ఆ చాయిస్ మీకే ఇస్తున్నానని చెప్తారు. సో ఒక్కొక్కరు శక్తి టీంలో ఉన్న వాళ్ళు కాంతారాలో, కాంతారాలో ఉన్న వాళ్ళ శక్తిలో ఇలా షఫల్ అయ్యారండి. సో సీత టీంలో అండ్ కాంతారా టీంలో విష్ణుప్రియ, నైనిక, నబీల్, ఆదిత్య ఓం అండ్ యష్మి. తర్వాత నిఖిల్ క్లేన్లో సోనియా, పృథ్వీ వీళ్ళిద్దరు మాత్రమే వెళ్తారు. సో మిగతా వాళ్ళు వాళ్ళ ఇష్టంతో వాళ్ళ క్లేన్లోకి మాత్రం ఎవరు వెళ్ళరు. తర్వాత ఏం జరిగిందంటే లాస్ట్లో మణికంఠ అండ్ ప్రేరణ ఇద్దరు ఉంటారు. సో వాళ్ళకి చాయిస్ ఇవ్వరు bigboss. మీరు నిఖిల్ క్లేన్ చిన్నదిగా ఉంది కాబట్టి మీరిద్దరు ఆ నిఖిల్ క్లేన్లోకి వెళ్ళమంటారు. సో మణికంఠ లేదు నేను కాంతారా టీంలోకే వెళ్తాను అని మీరు అనుకుంటే సో కాంతారా టీంలో ఉన్న ఒక సభ్యుణ్ణి షఫల్ చేసుకొని అంటే నిఖిల్ టీంలో నుంచి పంపించి సో వీళ్ళని తన టీంలోకి తీసుకోమంటారు సీతని. కానీ సీత షఫల్ చేయడానికి ఇష్టం ఉండదు. సో నా వాళ్ళంతట వాళ్ళు తన ఇష్టపూర్వకంగా నా క్లేన్లోకి వచ్చారు కాబట్టి నేను వాళ్ళని పంపించలేను, సో నేను అలా చేయలేను bigboss అని సీత చెప్పేస్తుంది. సో ఇంకా వాళ్ళకి ఇంకా దారి లేక మణికంఠ నిఖిల్ క్లేన్లోకి వెళ్తాడు. ఇంకా ప్రేరణ ప్రేరణ కూడా నిఖిల్ క్లేన్లోకి వెళ్ళమంటే bigboss ని, సో ప్రేరణ అంటది నేను సీత క్లేన్లోకి వెళ్తానని చెప్తుంది. సీత క్లేన్లోకి నువ్వు వెళ్ళాలి అంటే సీత వాళ్ళ క్లేన్లో నుంచి ఒకరిని నిఖిల్ క్లేన్లోకి షఫిల్ చేయాలని చెప్తారు.
అప్పుడు ఇంకా యష్మి సో నేను ఎక్కడైనా ఆడగలను, ఏ క్లేన్లో ఉన్నా నేను నా ఆటను ఆడతాను, ఇక్కడున్నా అక్కడున్నా నా ఆటను మాత్రం నేను ఆడతాను కాబట్టి నేనే నిఖిల్ క్లేన్లోకి వెళ్ళిపోతాను అనేసి చెప్తుంది సీతతో. సో సీత ఒప్పుకుంటుంది దానికి. యష్మి అక్కడికి నిఖిల్ క్లేన్లోకి వెళ్తుంది, ప్రేరణ సీత క్లేన్లోకి వస్తుంది. సో ఇప్పుడు కాంతారా టీంలో సీత, ప్రేరణ, నైనిక, విష్ణుప్రియ, నబీల్ అండ్ ఆదిత్య ఓం సిక్స్ మెంబర్స్ ఉంటారు. నిఖిల్ క్లేన్ లో Nikhil, Sonia, Prithvi, Manikanta and Yashmi five members ఉంటారు. సో ఈ విధంగా రెండు క్లేన్స్ ఫామ్ అయ్యాయి. ఫామ్ అయిన తర్వాత నెక్స్ట్ ఏమో సీత, నైనిక అండ్ నబీల్ కూర్చొని డిస్కస్ చేసుకుంటుంటారు. ఆ క్లేన్ లోకి ఎవరు ఇష్టపూర్వకంగా వెళ్ళలేదు, కావాలని bigboss పంపించారు కాబట్టి దారి లేక మిగతా వాళ్ళందరూ వెళ్ళారు. అంటే యష్మి, మణికంఠ వీళ్ళిద్దరు. సో వాళ్ళ ముగ్గురు ఉన్నారు, నిఖిల్, సోనియా, పృథ్వీ, వాళ్ళ ముగ్గురే అక్కడ వాళ్ళ క్లేన్ లో ఉన్నారు. వాళ్ళ చిన్న క్లేన్ అయినందున ఆ మిగతా ఇద్దరిని బలవంతంగా పంపించారు కానీ bigboss వాళ్ళకైతే ఇష్టం లేదు. సో కాంతారా క్లేన్ లోనికి రావాలని అందరూ అనుకున్నారు. సో ఇప్పటికైనా వాళ్ళకి అర్థం కావాలి, ఆ ఎందుకు అందరూ అలా దూరం పెడుతున్నారు, ఇప్పటికైనా వాళ్ళకి అర్థం అయితే బెటర్గా ఉంటుంది అనేసి అని డిస్కస్ చేసుకుంటుంటారు. సో అక్కడ వాళ్ళు కూడా వాళ్ళ ముగ్గురు కూడా డిస్కస్ చేసుకుంటారు. సోనియా, పృథ్వీ, నిఖిల్ మన క్లేన్లోకి ఒక ఇద్దరు వచ్చారు, సో మనం జాగ్రత్తగా ఉండాలి అంటే మనకంటే యష్మి కోసం మాట్లాడుకుంటారు. మనలో ఏ మిస్టేక్స్ ఉన్నా వాళ్ళు వాయిస్ రైజ్ చేస్తారు, చెప్తారు. మనలో ఉన్న అదే పాజిటివ్స్ నెగిటివ్స్ ఏమున్నా వాళ్ళు పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని వీళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకుంటారు. సో వాళ్ళు ఎందుకు మనకి ఎగెనెస్ట్ అయ్యారంటే నిఖిల్ అంటాడు, సో నేను సోనియాతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తున్నాను, వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని వాళ్ళందరూ ఎగెనెస్ట్ అయ్యి వేరే క్లేన్లోకి వెళ్ళిపోయారు. It's okay, మనం మన గేమ్ ఆడదాం, సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. యష్మి మనకంటే ఇద్దరు వాయిస్ రైజ్ చేస్తారు, పాయింట్లు రైజ్ చేసి చెప్తూ ఉంటారు కాబట్టి మన మిస్టేక్స్ లేకుండా మనం జాగ్రత్తగా గేమ్ ఆడాలి అనేసి ముగ్గురు కూర్చొని డిస్కస్ చేసుకుంటూ. So Nikhil clan and Sita clan లో సీత క్లేన్ ఎక్కువ మెంబర్స్ ఉండటం వలన పెద్ద క్లేన్ పెద్ద క్లేన్ అయి ఉండటం వలన so Sita clan dragon fly room లోనూ ఉండవచ్చు అనేసి bigboss చెప్తారు.
So next Bigg Boss house mates అందరికీ ఒక పిడుగు లాంటి వార్త చెప్తారు. అదేంటంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా పన్నెండు మంది వైల్డ్ కార్డ్స్ ఇంటిలోకి ప్రవేశిస్తున్నారు అనేసి చెప్తారు హౌస్ మేట్స్ కి. సో హౌస్ మేట్స్ అందరూ షాక్ అవుతారు. ఒకటి కాదు రెండు కాదు పన్నెండు మంది అంటే వాళ్ళు కూడా షాక్ అవుతారు కదా, కామనే అది. సో వాళ్ళని అడ్డుకునే అవకాశం నేను మీకు ఒకటి ఇస్తున్నాను. సో ఇది ఈ సీజన్ లిమిట్లెస్ సీజన్ కాబట్టి సో ట్వెల్వ్ మెంబర్స్ వస్తున్నారు. వాళ్ళని మీరు అడ్డుకునే అవకాశం నేను ఇస్తున్నాను. మీరు ఎన్ని ఛాలెంజెస్ విన్ అయితే అంతమందిని ఇంట్లోకి రాకుండా అడ్డుకోవచ్చు అనేసి చెప్తారు. సో ట్వెల్వ్ మెంబర్స్ కాబట్టి కొన్ని ఛాలెంజెస్ ఇస్తారు. Survival of the fittest challenges అనేసి నేను మీకు కొన్ని ఛాలెంజెస్ ఇస్తాను. వైల్డ్ కార్డ్స్ ఇంట్లోకి వచ్చారంటే మీరు బయటకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ ఛాలెంజెస్ విన్ అయ్యి వైల్డ్ కార్డ్స్ ని రాకుండా అడ్డుకోవాలి. Survival of the fittest challenge లో ఫస్ట్ ఛాలెంజ్ అండి, బాలును పట్టు టవర్ లో పెట్టు. సో ఫైవ్ బాల్స్ ను టెన్ మినిట్స్ లో ఏ క్లెయిన్ మెంబర్స్ అయితే టవర్ లో వేస్తారో, ఇన్ టైమ్ లో టవర్ లో వేస్తారో ఆ క్లేన్ వాళ్ళు విన్ అయినట్టు. సో ఇరు టీంలు వాళ్ళు వేయలేకపోతే ఇన్ టైంలో అంటే టెన్ మినిట్స్ లోపల వేయలేకపోతే ఆ ఛాలెంజ్ క్యాన్సిల్ అయిపోయినట్టే, ఆ ఛాలెంజ్ మీరు ఓడిపోయినట్టు అని చెప్తారు bigg boss. So Sita clan నుంచి ఎవరెవరు వచ్చారు ఈ గేమ్ కంటే ఆదిత్య, ప్రేరణ, విష్ణుప్రియ, నైనిక అండ్ నబీల్. అంటే ఫైవ్ మెంబర్స్ గేమ్ లో పార్టిసిపేట్ చేస్తారు. Five balls five five members, ఒక్కొక్క బాల్ ఒక్కొక్క సభ్యుడు ఇంటి సభ్యుడు వేయాలి. సో నెక్స్ట్ ఆ క్లేన్ లో శక్తి క్లేన్ లో కూడా ఉన్నవరే ఐదుగురు కాబట్టి ఐదుగురు పార్టిసిపేట్ చేస్తారు. ఈ గేమ్ కి సీత సంచాలకగా వ్యవహరిస్తుంది. బాల్ ఛాలెంజ్ లో కాంతారా టీం విన్ అవుతుంది. Nine minutes forty five seconds లో వాళ్ళు బాల్స్ ను వేసేస్తారు. టెన్ మినిట్స్ లోపల వేయమన్నారు కాబట్టి వీళ్ళు five balls nine minutes forty five seconds లో వేసేస్తారు Kantara team. And Shakti team ఉన్నారు కదా, త్రీ బాల్స్ మాత్రమే వేస్తారు వాళ్ళు. సో కాంతారా టీం విన్ అవుతుంది. వాళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ యాడ్ అవుతుంది ప్రైజ్ మనీకి. And twelve twelfth wild card అని అక్కడ అవతల బోర్డ్స్ ఉంటాయి కదా, సో ఆ బోర్డు తీసేసి వీళ్ళ కాంతారా ప్లకార్డుని అక్కడ పెట్టమంటారు bigboss, వాళ్ళు పెడతారు. సో కాంతారా టీం అంతా హ్యాపీ ఫీల్ అవుతుంది విన్ అయ్యారు కాబట్టి. నెక్స్ట్ ఇంకా లూజ్ అయినా ఉన్నారు కదా శక్తి టీం, సో వీళ్ళ వీళ్ళ టీంలో నుంచి ఒక్కరిని తీసేయమంటారు bigboss. సో మీరు విన్ అవ్వలేదు కాబట్టి ఈ ఛాలెంజ్ మీలో ఫిటెస్ట్ గా లేని ఒక ఇంటి సభ్యుడిని తీసేయమని చెప్తారు. సో అక్కడి నుంచి వారు ఏ ఛాలెంజ్ లో ఇంకా పాల్గొనటానికి వీల్లేదు అనేసి bigboss చెప్తారు. వాళ్ళంతా డిస్కషన్ చేసుకొని మణికంఠని తీసేస్తారు వాళ్ళ టీంలో నుంచి. సో ఇక్కడి నుంచి మణికంఠ ఇంకా ఏ ఛాలెంజెస్ లో పాల్గొనటం జరగదు. సో తన ఈ ఛాలెంజెస్ నుంచి తీసేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ ఛాలెంజ్ అండి. సెకండ్ ఛాలెంజ్ ఫుడ్ మహాదాలి పెడతారు అక్కడ ఫుడ్ అంతా. సో వీళ్ళ టీంలో నుంచి ఇరు టీముల నుంచి ఒక్కొక్కరు వచ్చి దాన్ని ఫార్టీ మినిట్స్ లో కంప్లీట్ చేయాలి వాళ్ళ తాళీని. ఆ తాళీని ఎవరు కంప్లీట్ చేయలేకపోతే ఇంకా వాళ్ళు ఎవరు విన్ అవ్వలేదు. ఎవరు తింటే తొందరగా ఫార్టీ మినిట్స్ లో వాళ్ళు విన్ అయినట్టు అని చెప్తారు. కాంతారా టీం నుంచి నబీల్ అండ్ శక్తి టీం నుంచి సోనియా వెళ్తారు. సో తింటారు కానీ అంత ఫార్టీ మినిట్స్ లో ఇచ్చినా సరే వాళ్ళు ఒక్కరు అంత పెద్ద మహా తాళీని తినలేరు కాబట్టి సో తినడానికి పాపం ట్రై చేస్తారు కానీ అది వాళ్ళ వల్ల కాదు. bigboss అంటారు, మీరు ఒక్కరు తినలేకపోతే మీ క్లెయిన్ లో నుంచి ఇంకొకరు హెల్ప్ తీసుకొని అది కంప్లీట్ చేయమని చెప్తారు. సో ఇంకా సోనియా అండ్ యష్మి వస్తారు వాళ్ళ టీంలో నుంచి. వీళ్ళ టీంలో ఆదిత్య, నబీల్ ఇద్దరు ఇద్దరు పాపం తినడానికి ట్రై చేస్తారు కానీ ఇద్దరు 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 వల్ల కూడా అది కాలేదు. సో ఈ ఫార్టీ మినిట్స్ అయిపోతుంది కానీ ఎవరు ఫినిష్ చేయలేదు కాబట్టి ఈ ఛాలెంజ్ క్యాన్సిల్ అయిపోయింది. మీరు ఎవరు విన్ అవ్వలేదు, ఓడిపోయారు. ఇంకా లెవెన్ మెంబర్స్ ఇంకా వైల్డ్ కార్డ్స్ ఉన్నారు. సో మీరు ఈ ఛాలెంజ్ విన్ అవ్వలేదు కాబట్టి లెవెన్ మెంబర్స్ వైల్డ్ కార్డ్స్ అలాగే ఉన్నారు. సో ఇదండి ఇవాళ ఇవాళ ఎపిసోడ్ ఇలా జరిగింది. నెక్స్ట్ రేపటి ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం. సో అంతకంటే ముందు ఇవాళ ఓటింగ్ పోల్ కోసం మాట్లాడుకుందాం. ఓటింగ్ పోల్లో ఎవరు ఫస్ట్ ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నారో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నబీల్ అండి. ఫస్ట్ పొజిషన్ లో నబీల్ థర్టీ సిక్స్ పర్సెంటేజ్ తో ఫస్ట్ పొజిషన్ లో ఉన్నాడు. And next Manikanta sixteen percent and Prerana sixteen percent and last Aditya fifteen percent and Prithvi Sonia danger zone లో ఉన్నారండి. ఇద్దరు డేంజర్ జోన్ లో ఉన్నారు, చెప్పలేము. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ కూడా ఇంకా ఇంకో టూ వీక్స్ లో వస్తున్నారు కాబట్టి ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండొచ్చు, చెప్పలేము. కాబట్టి మీకు నచ్చిన కంటెస్టెంట్స్ కి మీరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ మీరు ఓటు వేయండి, వాళ్ళని గెలిపించుకోండి. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఇంకా రేపటి ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి మా ఛానల్ ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.